Hello students, welcome back to our channel. ఈరోజు ఈ వీడియోలో ఏపీడిఎస్సికి సంబంధించి న్యూస్ పేపర్స్లో వచ్చిన న్యూస్ ఆర్టికల్స్ని డిస్కస్ చేద్దాం. పదిహేను లోపు మెగా డిఎస్సి ఫలితాలు. లక్షలాది మంది నిరుద్యోగులకు టీచర్ ఉద్యోగం ఒక కల. గత ఐదేళ్లు వైసీపీ ప్రభుత్వంలో ఊరించి ఉసూరుమనిపించి ఆ కలలకు బ్రేకులు వేసింది. అయితే తెలుగుదేశం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే డిఎస్సి పోస్టులను భర్తీ చేస్తామని ప్రకటించారు. అన్నట్టుగానే నోటిఫికేషన్ విడుదల చేశారు. పరీక్షలు నిర్వహించారు. మరో పదమూడు రోజుల్లో ఫలితాలు విడుదల చేస్తున్నట్లు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అభ్యర్థుల్లో తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అప్పుడే ఫలితాలకు ఎదురుచూపులు ఆరంభమయ్యాయి. పన్నెండు వందల నలభై ఒక్క పోస్టులకు అరవై వేల మంది క్యూలో ఉన్నారు. ఎవరిని అదృష్టం వరిస్తుందో చూడాలి. కూటమి ప్రభుత్వం వచ్చింది, యువత కల తీరుస్తోంది. ఎన్నేళ్ల కలలను తీరుస్తోంది. ప్రభుత్వ కొలువుల ప్రకటనలు విడుదల చేస్తూ అభ్యర్థుల ఎంపిక చేపడుతోంది. దీనిలో భాగంగానే గురువారం పోలీస్ కానిస్టేబుల్ ఫలితాలను విడుదల చేసిన కూటమి సర్కార్ డిఎస్సి అభ్యర్థులకు తీపి కబురు చెప్పింది. ఫలితాల కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్న వారికి శుభవార్త వినిపించింది. ఈ నెల ఒకటవ తేదీన కీ విడుదల చేసిన విద్యాశాఖ ఈ నెల పదిహేను లోపు మెగా డిఎస్సి రెండు వేల ఇరవై ఐదు ఫలితాలను విడుదల చేస్తామని విద్యాశాఖ ప్రకటించింది. దీంతో డిఎస్సి అభ్యర్థుల్లో ఉత్కంఠ నెలకొంది. ఇప్పటికే కీ పరిశీలనతో ఓ నిర్ణయానికి వచ్చిన అభ్యర్థులు ఫలితాలకు ఎదురుచూస్తున్నారు. పదహారు నుంచి సర్టిఫికేట్ల పరిశీలన, నెలాఖరుకు కొత్త టీచర్ల పోస్టింగులు, శిక్షణ అన్నీ చకచకా జరగనున్నాయి. అరవై మూడు వేల నాలుగు దరఖాస్తులు. ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా డిఎస్సికి ఎక్కువ మంది దరఖాస్తు చేశారు. అన్ని మేనేజ్మెంట్లకు కలిపి పన్నెండు వందల నలభై ఒక్క పోస్టులు ఉండగా అరవై మూడు వేల నాలుగు దరఖాస్తులు వచ్చాయి. ఒక్కో పోస్టుకు సగటున యాభై దరఖాస్తులు రావడంతో అభ్యర్థుల మధ్య తీవ్ర పోటీ నెలకొంది. అయితే ఈసారి పురుషుల కన్నా మహిళలే దరఖాస్తు నమోదులో ముందున్నారు. పన్నెండు వందల నలభై ఒక్క ఉపాధ్యాయ పోస్టులు. ఉమ్మడి జిల్లాల్లో పన్నెండు వందల నలభై ఒక్క ఉపాధ్యాయ ఉద్యోగాలను భర్తీ చేయనున్నారు. స్కూల్ అసిస్టెంట్ ఆరు వందల ఎనిమిది, పీఈటీలు రెండు వందల పది, ఎస్జీటీలు నాలుగు వందల ఇరవై మూడు పోస్టులు ఉన్నాయి.
స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తెలుగు అరవై ఐదు, హిందీ డెబ్బై ఎనిమిది, ఆంగ్లం తొంభై ఐదు, గణితం అరవై నాలుగు, ఫిజికల్ సైన్స్ డెబ్బై ఒకటి, బయాలజికల్ సైన్స్ నూట మూడు, సోషల్ నూట ముప్పై రెండు, వ్యాయామ విద్య రెండు వందల పది ఉద్యోగాలతో పాటు సెకండరీ గ్రేడ్ టీచర్ల ఉద్యోగాలు ఉన్నాయి. ట్రైబల్ వెల్ఫేర్ ఆశ్రమానికి సంబంధించి ఫిజికల్ సైన్స్ మూడు, బయాలజికల్ సైన్స్ నాలుగు, స్కూల్ అసిస్టెంట్ వ్యాయామ విద్య ఒకటి, ఎస్జిటిలు నూట నాలుగు, మొత్తం నూట పన్నెండు ఉద్యోగాలు భర్తీ చేయనున్నారు. ప్రత్యేక విద్యకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు టీజీటీలు, మూడు పీఈటీలు, పదిహేను ఎస్జీటీలతో కలిపి ముప్పై ఒక్క పోస్టులు ఉన్నాయి. ఫలితాలపై తీవ్ర ఉత్కంఠ,
అభ్యర్థుల ఎదురుచూపులు. ఉమ్మడి జిల్లా పోస్టులు
పన్నెండు వందల నలభై ఒకటి, పరీక్షకు ముప్పై ఎనిమిది వేల ఆరు వందల పదిహేడు మంది హాజరు. ఒక్కో పోస్టుకు యాభై మంది పోటీ.
పదహారు నుండి సర్టిఫికెట్ల పరిశీలన, నెలాఖరుకు టీచర్లకు శిక్షణ. కల నెరవేర్చిన కూటమి ప్రభుత్వం. గత వైసీపీ ఐదేళ్లు మాటలే, మరో హామీ నెరవేర్చినట్టే. నాడు ఊరించి ఉసూరుమనిపించి గత వైసీపీ సర్కార్ నిరుద్యోగులను నట్టేట ముంచింది. ఉద్యోగాల పేరుతో ఊరించి ఐదేళ్లు ఉసూరుమనిపించింది. ముఖ్యంగా మెగా డిఎస్సి అంటూ దగా చేసింది. ఆ ఐదేళ్లు ఒక్క టీచర్ పోస్టు భర్తీ చేయలేదు. దీంతో ఎంతోమంది అభ్యర్థులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఆ ప్రభావం వైసీపీ ఓటమిపైన పడింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం మెగా డిఎస్సి ప్రకటించింది. ఈ నెలాఖరుకు ఉపాధ్యాయ పోస్టుల భర్తీ పూర్తి చేయనుంది.
మరిన్ని డిఎస్సి లేటెస్ట్ అప్డేట్స్ తెలుసుకోవడానికి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి.